రాజ్యాంగబద్ధంగా బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు కూడా బీసీలకు న్యాయపరంగా ఏమైనా అన్యాయం జరిగితే పట్టించుకునే నాదుడు లేకపోతే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది. దానిలో సభ్యులుగా గౌరవ ఆచారణని పెట్టడం జరిగింది. ఎన్నో విజయాలు చూసాం. దాని తర్వాత మొట్టమొదటిసారి కేంద్ర కేబినెట్ లో 27 మంది బీసీ మంత్రులను చేసిన ఘనత, ఘన చరిత్ర ఈ మోడీ గారికి దక్కుతుంది. ఇంతవరకు ఎవరు చేయలేని పని మోడీ చేయడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా బీసీలకు లెక్కలున్నాయి, ప్రతి ఒక్కరికి లెక్కలేవని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్న క్రమంలో మీ బీసీలకు కూడా లెక్కలు చేస్తాం, ఈ జనాభా గణనలో బీసీ కులగణన చేస్తామని ప్రకటించడం నిన్న చాలా హర్షణీయం. ఎందుకోసం అంటే 56% ఉన్న బీసీలకి ఈ రాజ్యాంగబద్ధంగా రావాల్సిన రాజకీయ, ఆర్థిక, ఉద్యోగ అవకాశాలు.